ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. గౌరీ నెలది హిందూ ప్రజానికాలకి మేము చేసే కార్యక్రమం గత 19 సంవత్సరాల నుంచి ఈ ప్రత్యంగిరి హోమానికి సంబంధించి ప్రత్యంగిరి అమ్మవారి యొక్క కారం అభిషేకం అనేటువంటిది మా ఒంటి మీద చేయించుకోవడం జరుగుతుంది. ఈ జరుగుతున్నటువంటి కార్యక్రమం అనేటువంటిది ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుందయ్యా అంటే, ఈ ప్రజానికంలో ఉండేటువంటి శుద్రమాంత్రిక తత్వాలు, లేనిపోయిన ఆడంబరాలకు పోయి లేనిపోయినటువంటి కొని తెచ్చుకున్నటువంటి కొంతమంది అనామకులకు ధనధాన్య వస్తువాహనాల కోసము ఈ వస్తువాహనాల్లో నష్టపోయినటువంటి దానికి విజయవంతం చేకూర్చుకోవడం కోసం ఈ తల్లి యొక్క పూజలు చేయించుకోవడానికి మా దగ్గరికి వస్తూ ఉంటారు. మమ్మల్ని దర్శించుకున్న వారికి మా దేవతామూర్తిని ఆరాధించినటువంటి ఈ భూమండలంలో ఉండేటువంటి ప్రజానికం అందరికీ కూడా ఆ తల్లి ఆశీస్సులతో వారు కోరుకున్న కోరికలు తీర్చడం ఆ తల్లి యొక్క అనుగ్రహం అని మేము భావిస్తూ మా దగ్గరికి వచ్చిన వాళ్ళు అదేవిధంగా ఆ భక్తితో గురుదేవులుగా మమ్మల్ని ఆ తల్లి యొక్క దేవతామూర్తిగా ఆ తల్లిని ఆరాధించడం జరుగుతుంది. ఈ కారాభిషేకం అనేటువంటిది మానవమూర్తి అనేటువంటి హృదయం మీదకి ఆ స్వామి అనేటువంటి అమ్మవారు మా మీదకి రావడం జరుగుతుంది. ఆ జరిగినప్పుడు ఆ తల్లికి ఇష్టకరమైనటువంటి మిరపకాయలు అనేటువంటిది ఆవిడకి దండగా వేయడం జరుగుతుంది. అన్ని దేవతలకి పుష్పాలు, పళ్ళు అలంకరణ చేస్తారు. పళ్ళు అంటే నిమ్మ పళ్ళు అటువంటివి. కానీ మా దగ్గర అనేటువంటిది ఆ తల్లికి ఇష్టకరమైనటువంటిది ఎండుమిర్చి. ఆ ఎండుమిర్చి అనేటువంటిది ఆ తల్లి మీద వేస్తే ఏ క్షుద్ర పూజలో చేస్తున్నారని మానవులు అనుకోకుండా ఉండటం కోసం, వాళ్ళ మనోభావాలు దెబ్బతినకుండా ఉండటం కోసం, వాళ్ళ యొక్క నీతి నియమం నిజాయితీ అనేటువంటిది మేము చూపించుకోవాలి కనుక ఆ తల్లి యొక్క అనుగ్రహమైనటువంటి ప్రీతిపాత్రధారమైనటువంటి ఆ కారాన్ని మా శరీరం మీదకి ఆ తల్లిని ఆహ్వానించి ఆ తల్లికి ఇష్టమైనటువంటి కారం మా శరీరం మీద భస్మం రూపంలో మేము అభిషేకం చేసుకోవడం జరుగుతుంది. దీన్ని చేయటం వల్ల వాళ్ళ కోరికలన్నీ కూడా సిద్ధించి వాళ్ళ కోరికల మేరకు మేము చేసేటువంటి పూజా ఫలాల వల్ల వాళ్ళ దివ్యమంగళ తేజవంతంగా లక్ష్మీ కటాక్షంతో అష్టైశ్వర్య ఐరాగ్యాలతో తొలదూగుతున్నారు. ఆ తొలదూగేటువంటి మానవమూర్తుల యొక్క విధి విధానం యొక్క కృపా కటాక్షాలతో మేము ఈ కార్యక్రమం చేపడుతున్నాము.